Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఒకటవ తేదీ నుండి కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి telangana ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. అయితే మనకు telangana ప్రభుత్వం చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఆ వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది తెలిసిన వాళ్లకు మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ అనేది తప్పనిసరిగా ప్రతిరోజు మన ఛానల్లో తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్ ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి జూన్ ఒకటి నుండి అయితే telangana ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఆ శుభవార్త ఏంటి అని చూసుకున్నట్లయితే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారందరికీ సంబంధించి ఏదైతే కరెంటు మీరు యూస్ చేస్తున్నారో ఆ బిల్లులు అనేది ప్రతి నెల మీరు కడుతూ ఉన్నారు కాబట్టి ఈ బిల్లులపై అయితే మనకు telangana ప్రభుత్వం telangana ప్రభుత్వం అయితే కరెంటు బిల్లులు అనేది పెంచేస్తున్నారు. సో మనకు జూన్ ఒకటవ తేదీ నుండి కరెంటు బిల్లులు అనేది మళ్ళీ మనకు పెంచబోతున్నారని చెప్పేసి చాలామంది అయితే చెప్పారు. సో దీనికి సంబంధించి telangana ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారండి. telangana రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మనకు తెలంగాణలో విద్యుత్ ఛార్జీలు అనేది మా యొక్క ప్రభుత్వం పెంచబోదని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఇప్పుడు ఏదైతే మీరు బిల్లులు కడుతున్నారో ప్రతి నెల యూనిట్ పర్ యూనిట్కి ఎంతైతే కడుతున్నారో అదే బిల్లులు అనేది చలామణిలో అయితే ఉంటాయని చెప్పేసి, సో మళ్ళీ బిల్లులు అనేది పెంచే అవకాశమే లేదని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. దీనికి సంబంధించి చాలామంది అపోహలు ప్రజల్లో అపోహలు తీసుకొని వెళ్తున్నారని, సో చాలామంది కరెంటు బిల్లులు పెంచేస్తున్నారని చెప్పేసి, సో ఈ విధంగా ఏం లేదు. సో మేము రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సంవత్సరం వరకు ఇదే బిల్లులు అమలు అయితే చేస్తాం. మళ్ళీ చూసి పెంచే అవకాశం ఉందా లేదా అనేది మళ్ళీ చూసి దానికి సంబంధించి డెసిషన్ అనేది తీసుకుంటామని చెప్పేసి కూడా అయితే telangana ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో జూన్ ఒకటి నుండి మీరు ఏదైతే పాత బిల్లులు మీరు ఏదైతే యూనిట్కి ఎంతైతే పా పాత విధానంలో కడుతున్నారో అదే విధానాన్ని అయితే మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.